ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు మాట్లాడాల్సిన మాటలైతే ఇవి కాదు. కేటీఆర్ ప్రచారాన్ని చూసి రేవంత్ రెడ్డి గారు శ్రీలీల ఏదైతే పుష్ప సినిమాల ఐటమ్ సాంగ్ చేసిందో దాని గురించి రేవంత్ రెడ్డి రివ్యూ ఇవ్వడం ఇది చాలా సిగ్గుచేటు. ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి మాట్లాడాల్సిన మాటలు అసలే కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా చేసింది ప్రజల కష్టాలను చూడమని, ముఖ్యమంత్రిగా చేసి మార్పును తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని లేవనెత్తింది ఈరోజు మీరేదో అద్భుతం చేస్తారని. అంతేగాని శ్రీలీల పుష్ప సినిమాలో డ్యాన్స్ చేస్తుందా, ధమాకా సినిమాలో డ్యాన్స్ ఆడుతుందా, గిదా నువ్వు ముఖ్యమంత్రివా? చీ చీ చీ, నాకు ఈరోజు అనిపిస్తూ ఉంది. నిజానికి ఓటర్ మహాశయులకు ఏం చెప్పాలని కూడా అర్థం కావట్లేదు. మీ అంత గొప్పోళ్ళు, మీ అంత మంచోళ్ళు, మీ అంత మేధావులు ఈ ప్రపంచంలో ఎక్కడుండరని నా యొక్క అభిప్రాయం. ఎట్లాంటి వాడు మాట్లాడుతున్నా ఆ మాటలు మీరు విన్న తర్వాత ఒక్కసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ మనిషి ఎట్లాంటి వాడు వినండి ఇక.
సినిమాలలో మనం సినిమా స్టోరీ అంతా ఒకటి ఉంటుంది, ప్రేక్షకులను ఉత్తేజపరచడానికి ఐటమ్ సాంగ్ అని ఉంటుంది అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో.
ఆహా,
అలాంటిని ఆదర్శంగా తీసుకొని కేటీఆర్ గారు ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తడానికి ప్రయత్నం చేస్తున్నాడు, దుమ్మెత్తిపోయడానికి.
అబ్బా,
ఆయన ఎన్నికల ప్రచార సరళిని ఒకసారి గమనించండి. ఈ మధ్యకాలంలో వచ్చిన పుష్పలో శ్రీలీల ఐటమ్ సాంగ్ చూడండి, ఏమైనా తేడా ఉందా? ఈ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తానని చెప్పే నాయకుడి యొక్క ప్రచార సరళి పార్టీ జెండాను కండువాను గాల్లో.
ఒకటి ముఖ్యమంత్రి మీరు మీరు ఆయన ప్రచారం గురించి మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఆ Jubilee Hills క్యాంపెయినర్గా బీఆర్ఎస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి కేటీఆర్ని హైప్ చేసేటట్టే ఉంది. అది అది పక్కన పెట్టేస్తే మీరు ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మీరు రాష్ట్రాన్ని నడిపించే ముఖ్యమంత్రి మీరు. అట్లాంటిది అంటే రెండేండ్ల నుంచి రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తున్నాడంటే దోచుకుంటుండు, దాచుకుంటుండు, అది ఒకటి ఫస్ట్ మ్యాటర్. మరి ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేస్తుండబ్బా? చాలామంది ఎంపీలు ఈయన గురించి మా రేవంత్ రెడ్డి అన్నం కూడా తింటలేడు, మా రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు పని చేస్తూ ఉంటే దాని మీద కూడా మనం మాట్లాడాం. అయితే మరీ ఇంకా ఏం పని చేస్తున్నాడు అబ్బా అని చూస్తే రేవంత్ రెడ్డి గారు పుష్ప సినిమాల ఒక రెండు వందల సార్లు శ్రీలీల ఏదైతే ఐటమ్ సాంగ్ డ్యాన్స్ ఆడిందో దాని గురించి చూసినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు ఐటమ్ సాంగ్ గురించి శ్రీలీల యొక్క హీరోయిన్ గురించి మాట్లాడేదేమైనా ఒక ముఖ్యమంత్రి హోదాను మరిచి ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు కరెక్టా? మీరే చెప్పండి మిత్రులారా, ఇది ఈ విధంగా మాట్లాడు కరెక్టేనా? అసలు ముఖ్యమంత్రి అయినా ఈయనే సినిమా రివ్యూలు చెప్పేటువంటి తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేసిర్రు, దందాలు చేసుకునేటువంటి తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేసిర్రు, ఓటుకు నోటు విషయంలో యాభై లక్షలతో అడ్డంగా తీసుకొచ్చినని ఈరోజు ముఖ్యమంత్రి చేసిర్రు.
ఈరోజు ఇండ్లు కూలగొట్టే, ఈరోజు భూములు కబ్జా చేయబట్టే, ఈరోజు ప్రతిపక్షం మీద పదే పదే పాట పాడడం మొదలుపెట్టే, ఈరోజు తనకు జూబ్లీ హిల్స్లా ప్రచారం చేసుడు చాతగాక మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పైన దుమ్మేసుడు, పుష్ప సినిమా ఐటమ్ సాంగ్ శ్రీలీలని యాద్ చేసుకున్నాడు. ఇది విచిత్రంగా ఉంది. అంటే ఇన్ని రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఈ విషయం పరంగా చూస్తుంటే అన్ని సినిమాల ఐటమ్ సాంగ్ని బాగానే కవర్ చేసాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందులోనూ శ్రీలీల చేసిన ప్రతి ఒక్క సినిమాని విడిచిపెట్టకుండా చూస్తుంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ లెక్కను చూసుకోవాలంటే ఈరోజు యూరియా దొరకలేదని మా ఛానళ్ళ నుంచి తిప్పి తిప్పి ఒక రోజు ఇరవై వీడియోలు పెట్టి ఇది ప్రభుత్వం దృష్టికి పోవాలి, ప్రభుత్వం దృష్టికి పోవాలి, రేవంత్ రెడ్డి చూడాలి చూడాలని మేము ఒకటే బ్యాక్ టు బ్యాక్ వీడియోలు పెట్టుకుంటూ ప్రభుత్వం దృష్టికి పోవాలని మేము పెడతా ఉంటే రేవంత్ రెడ్డి మాత్రము ఐటమ్ సాంగ్ ఊ అంటావా మామ ఊ ఊ అంటావా మామ అనే పాటలు చూసుకొని కూస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. యూరియా దొరకలేదురా మొర్రో, ఈసారి మా పొలమంతా ఎర్రబడ్డది, ఎట్లా చల్లారా ఊర్రా రేవంత్ రెడ్డి యాడున్నావు, ఉన్నవా ఊసిపోయినావు అనుకుని నానా రకాల బూతులతోటి ఆ రోజు సంబోధించారు. రైతు బంధు పైన ఒకటే బూతులు సంబోధించారు. ఈరోజు వడ్లు కొనుగోలు పైన, పత్తి రేట్ల పైన, భూమి లేని నిరుపేదల పైన, నిరుద్యోగుల పైన ఎన్నో రకాల అక్రమాలు అన్యాయాలు జరిగినా కూడా పదే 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 పోర్ట్రేట్ చేసి ఛానల్లో అదే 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 పెట్టి చూపిస్తే రేవంత్ రెడ్డి మాత్రం ఏమంటాడు, శ్రీలీల పాట ఏంది అది, దెబ్బలు పడతాయిరో రాజా దెబ్బలు పడతాయిరో అనే పాటలు వింటా కూర్చున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిల్లైతా ఉన్నాడు రాజా. ఏదో అంట మన జపాన్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, సిచ్యువేషన్ బాగాలేనప్పుడు చిల్ల ఉడు తప్ప ఏం ఉండదు అనుకుంటే ఒక డైలాగ్ ఉంటుంది కదా, యాజ్ it ఈజ్గా రేవంత్ రెడ్డి ఫాలో అవుతూ ఉన్నాడు. కేటీఆర్ సభను చూసి ఒక ఐటమ్ సాంగ్ తోటి నువ్వు విశ్లేషించావంటే ఇక నువ్వు ఏ స్థాయిలో దిగజారావో, నీకు రాజకీయం చేయడం చేత కావట్లేదని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బరాబర్ అర్థమైంది, బాజప్తగా అర్థమైంది. అసలు ముఖ్యమంత్రివేనా ఏ గీ గీ మాటలా నీకు జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తే దమ్ము లేదని మేము అనుకున్నాం, కానీ మరీ కేటీఆర్ తోటి నువ్వు పోల్చుకుంటాడే విచిత్రం అనిపించింది. అంటే నీకు ఎంత భయం పుట్టించిండో ఒకటి అర్థమవుతుంది క్లారిటీగా. బీఆర్ఎస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డికి సుక్కలు చూపెట్టింది. ఈ రెండు సంవత్సరాల్లో సుక్కలు చూపెట్టింది, సుక్కలు అసలు వశపెడతలేదు రేవంత్ రెడ్డికి. ఆ యొక్క జనాన్ని చూసి, కేటీఆర్ మాటల్ని చూసి, రోడ్ షో కార్యక్రమాలను చూసి, ఎల్ఈడి స్క్రీన్ల రేవంత్ రెడ్డి పెట్టిన అరాచకాల్ని చూసి రకరకాలుగా ప్రజల్ని చైతన్యవంతం చేసి బీఆర్ఎస్ సైడు మొగ్గు చూపేలా చేసిండు కేటీఆర్. ఇదంతా చూసి కేటీఆర్ చేసిన విషయాలన్నింటి చూసి కడుపుమంట రేవంత్ రెడ్డికి ఫ్యూజ్ అవుట్ అయిపోయింది. ఏం మాట్లాడుతుండో అర్థం కావట్లేదు. ఈరోజు అతని పక్కన మంత్రులు కూర్చుంటలేరు, ఇక మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరు కూర్చుంటలేరు. ఎవరో పది మంది ప్రముఖులు తీసుకొస్తా ఉంటే కూర్చుంటా అంటే ఈయన మాట్లాడే మాటలకి పక్కనున్న షాక్ అవుతా ఉన్నారు. మీరు ఇంతకుముందు మీడియా వాళ్ళు ఒకసారి స్కిప్ చేసి కొట్టినా కూడా రేవంత్ రెడ్డి మాట్లాడేదానికి పక్కన వాళ్ళు అవాక్ అయ్యారు, గిట్లా మాట్లాడుతుండేది అని.
సో ఇది ఫైవ్ జీ లోకం. ఇందులోనూ టెక్నాలజీతో కూడుకున్న పరిపాలన ఉండాలా. అదేవిధంగా ఆ తీరుగానే చైతన్యవంతం చేస్తే చదువుకున్నోళ్ళు, టాలెంట్ ఉన్నోళ్ళు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలనే కాదు ఎన్నో రంగాలుగా ఎన్నో విధాలుగా దూసుకుని పోయేటట్టుగా అంత అభివృద్ధి చేస్తే బాగుంటుందని చూసుకునే వైనంలా Revanth Reddy nineteen forty five నాటి చరిత్రను తీసుకొచ్చి, అదే లాంగ్వేజ్ తీసుకొచ్చి, విష సంస్కారాన్ని తీసుకొచ్చి మాట్లాడు. ఇట్లాంటి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి దరిద్రం, అరిష్టం. ఈ తొందరగా ఏనాడు విడబడుతుందో తెలంగాణ రాష్ట్ర యువత అంత తొందరగా అభివృద్ధి బాగుపడే అవకాశాలు ఉంటాయి. సోయి లేని మనుషులు ఇక గెలిచిందే దిక్కు, మళ్ళీ ఎన్నికలకు వస్తారు అంతే తప్ప వాళ్ళతోటి అయ్యేదేం లేదు, ఒరిగేదేం లేదు. అంతా దండుపాళ్యం వ్యవహారం అంతా. ఇక రేవంత్ రెడ్డి పాల్యం కూడా దండుపాళ్యం వ్యవహారమే ఉంది. ఇంకోటి రేవంత్ రెడ్డి పరిపాలన ముచ్చట్లు వింటా అంటే విచిత్రం అనిపిస్తూ ఉంది. అసలు చెప్పుకోవాలంటే కొంచెం సిగ్గు అట్లాంటివి వస్తూ ఉన్నాయి ఆయన యొక్క మాటలు వింటూ ఉంటే.